సుకు సుకు బాయ్. స్వామివారు. ఏంది?
ఏంది, ఎంతసేపు అయింది వచ్చి?
చాలాసేపు అయింది. పేడ తీయడానికి వచ్చిన నేను.
Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మీ ముందుకు ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. అదేంటంటే ఇక్కడ నాగమయ్య స్వామి కనపడుతున్నాడు కదా, ఆ పాము అనేది ఒక్కొక్కసారి చిన్నగాను ఒక్కోసారి పెద్దగాను బాలనాగమయ్య గాను నాగమయ్య స్వామి గాను దర్శనమిస్తుందంట ఈ గుడిలో. ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు, ఇంట్లో ఏదన్నా సమస్య ఉన్న వాళ్ళకి
ఉయ్యాల జంపాల ఊగరవయ్య స్వామి ఊగరవయ్య.
ఇక్కడ అనేది ఈ గుడి దగ్గర ఆ సమస్యకి పరిష్కారాలు అయితే దొరుకుతాయి అని చెప్తున్నారు. మీ ఇంట్లో ఎలాంటి సమస్య ఉన్నా ఇక్కడ గుడి దగ్గరికి అయితే వెళ్తే తీరుతాయని నాకు తెలిసిన వాళ్ళు అయితే చెప్పారు, వెళ్ళొచ్చిన వాళ్ళు. ఈ గుడి అడ్రస్ కూడా పూర్తిగా చెప్తాను. అలాగే ఈ వీడియోలు కూడా మా ఫ్రెండు వెళ్ళొచ్చిన తనకి దగ్గర ఉంటే నేనైతే తీసుకొని ఇలాంటి వాళ్ళకి ఇంకేదన్నా సమస్య ఉన్న వాళ్ళకి ఉపయోగపడిద్దని ఈ వీడియో అయితే చేయటం జరుగుతుంది.
ఏంది క్లారిటీ వచ్చింది. పైన కానీ కింద కానీ. ఓకే.
ఇక్కడ చూశారు కదా, ఆ నాగమయ్య స్వామి మీద చేయి పెట్టి అట్లా పసుపు రాసినా కానీ ఆ పాము అనేది అయితే ఎవరిని ఏం చేయదంట. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు లాస్ట్ వరకు అయితే చూడండి, ఎందుకంటే లాస్ట్లో ఇంకొన్ని మరి నాకు దొరికిన మరి కొన్ని ఫొటోస్ అయితే చూపిస్తాను, అక్కడ మీకు అర్థమైపోయిద్ది ఇది నిజమా కాదా అనేది. అయితే ఈ గుడి ఎక్కడ అంటే మాచర్ల పక్కన దుర్గి అనే ఊర్లో పక్కనే ఈ ఒక పల్లెటూరులో అయితే ఉండిద్ది. దుర్గి వెళ్ళి అక్కడ ఎవరిని అడిగినా కానీ ఈ గుడి పేరు అయితే చెప్తారు. ఇకైతే మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి నచ్చితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేయండి.
ఏ పాము కనిపించింది? చేప.
కానొచ్చిందా ఇప్పుడు?
ఏడ కొద్దిగా ఏడ కుదురు కూర్చో, వాళ్ళు కాపాడతా.
నా బ్యాగ్ అందుకోండి ఇటు. దిష్టి తీసేయమని ఆ బ్యాగ్.
ఇదిగో.
అందరు చూసినట్టేనా? ఇంకా బాగుండి.
బాదం పారా.
అన్న మీరు వెళ్ళండి అన్న, ఏందన్నా? కానొస్తుందా దగ్గరికి బాగా? కనిపిస్తుందా?
వెనకోళ్ళకి కానీ రావట్లేదు.
ఏందబ్బా ఈ కోరిక?
దేవుడు లేరా వడిగట్టించుకునే వాళ్ళు పిల్లల కోసం? రండి చేత కూర్చునేటప్పుడు.
బొట్టు మీద మేము కూడా రావచ్చు కదా.